కల్పతరువు ధారావాహిక 14వ భాగం. రచన సురేఖ పులి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: బాంబు దాడిలో సత్యలీల భర్త డిఎస్పి విశ్వం మరణిస్తాడు. మిగిలిన జీవితం ఒంటరిగానే గడపాలని నిర్ణయించుకుంటుంది సత్యలీల. చండీగఢ్లో సాఫ్ట్వేర్ ప్రోగ్రామర్ ఉద్యోగం సంపాదించుకుంటుంది. పక్క పోర్షన్ అచలాదేవితో పరిచయం ఏర్పడుతుంది సత్యలీలకి. అచల తన భర్త త్యాగి సోనీని సత్యలీలకి పరిచయం చేస్తుంది. నిజానికి అచల భర్త మరణించడంతో అత్తగారి ప్రోద్బలంతో మరిది త్యాగి సోనీతో వివాహం జరిపిస్తారు. పెళ్లికి ముందే ప్రజ్ఞతో కలవాలని కోరుతాడు ఆమె బావ పృథ్వీధర్. ఒప్పుకోదు ప్రజ్ఞ. పెళ్లి ప్రస్తావన తెస్తే తప్పించుకుంటాడు పృథ్వీధర్. ప్రజ్ఞ ఆరోగ్యం బాగుండకపోవడంతో ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్కి మకాం మారుస్తాడు ఆమె తండ్రి నారాయణ. ప్రజ్ఞను కొందరు ఆకతాయిలు వేధిస్తూ ఉండడంతో తోడుగా తన అసిస్టెంట్ ఆనంద్ని పంపుతాడు ఆమె తండ్రి స్నేహితుడు కేశవరెడ్డి. త్యాగితో విడాకులు తీసుకోవాలనుకుంటున్నట్టు చెబుతుంది అచల. సత్యలీలతో పరిచయం పెరిగాక తనకు జస్ప్రీత్ అనే మరో స్త్రీతో సాన్నిహిత్యం ఉన్నట్లు అంగీకరిస్తాడు త్యాగి. విడాకుల కాగితాల మీద అచల సంతకం చేస్తుంది. టూర్కి వెళ్లిన ప్రజ్ఞ తల్లిదండ్రులు ప్రమీల, నారాయణ తిరుగు ప్రయాణంలో మరణిస్తారు. ఆమెను కేశవరెడ్డి స్వంత కూతుర్లా చూసుకుంటాడు. తనకు ప్రజ్ఞ అంటే ఇష్టమని కేశవరెడ్డితో చెబుతాడు ఆనంద్. ప్రజ్ఞ ఆనంద్ల వివాహం జరిపిస్తాడు కేశవరెడ్డి. వాళ్లకు ఇద్దరు పిల్లలు పుట్టి పెద్దవాళ్ళవుతారు. పృథ్వీధర్కి పెళ్లి విఫలమై భార్యతో విడాకులు తీసుకుంటాడు. ప్రజ్ఞ తనతో వచ్చేస్తుందనే ఆశతో ఆమె దగ్గరికి వస్తాడు. ఇక కల్పతరువు ధారావాహిక 14వ భాగం వినండి. మనిషిలో వికృత బుద్ధులు దూసుకుంటున్నాయి. ప్రజ్ఞ, నువ్వు నాదానివి. నా జీవితానికి ఏదో గ్రహణం పట్టి వదిలింది. ఇప్పుడు నేను మనస్ఫూర్తిగా నిన్ను కోరి వచ్చాను అంటూ పృథ్వీ అంతరాత్మ ఘోషిస్తోంది. ప్రజ్ఞ, మా పిల్లల చదువులు మొదలైన రోజు నుండి మావారే ప్రతి విషయంలోనూ శ్రద్ధ, క్రమశిక్షణ చూపించారు చెబుతోంది. ఎటో దిక్కులు చూస్తూ ఉన్నాడు అతిథి పృథ్వీధర్. అతను మనసు విప్పి మాట్లాడకపోతున్నాడని ప్రజ్ఞ ఆనంద్ని బయటికి వెళ్ళమని సైగ చేసింది. ఆనంద్ బ్యాడ్మింటన్ ఆడుకుంటున్న పిల్లల్ని పిలుచుకొని మేడపైన స్టడీ రూమ్ వైపు వెళ్లారు. స్త్రీ తలచుకుంటే ఇంటా బయట ఎలాంటి వాతావరణాన్నైనా సృష్టించగలదు. కావాలనుకుంటే యుద్ధం, లేదంటే శాంతి ప్రకటించే చాకచక్యం గల నేర్పరి మహిళ. ప్రజ్ఞ, పృథ్వీధర్ హాల్లోనే కూర్చున్నారు. మళ్ళీ మళ్ళీ రావడం కుదరదు. ఇప్పుడే తను వచ్చిన పని చెప్పాలి. ఒక ఇల్లాలుగా ఇల్లు చక్కబెట్టుకునే ప్రజ్ఞ నా ప్రేయసిలా నాతో శాశ్వతంగా నా కోసం ఒక కొత్త జీవితాన్ని ఒప్పుకుంటుందా?
పొలంగట్టు కలలు కదిపితే సరే ప్రజ్ఞ హృదయం కనపడుతుంది. ఏ మాట కామాట ఆనంద్ ముందు నేనెంత హ్యాండ్సమ్గా ఉంటాను. పృథ్వీ ఆలోచనలకు కళ్ళెం పడ్డది. అత్తమామల్ని ఈసారి వచ్చేప్పుడు తీసుకునిరా. మా ఆడపడుచులకు పెళ్లి సంబంధాల గురించి బాగా తెలుసు. వాళ్ళు ఏదైనా మంచి సంబంధం చూసి నీ కాపురం నిలబడేలా చూద్దాం. ప్రజ్ఞ, ఆనంద్ ముందు చెప్పలేనిది నీతో మాత్రం చెప్పే ముఖ్య విషయం ఒకటుంది అన్నాడు. ఏమిటన్నట్లు చూసింది. కోపం తెచ్చుకోవద్దు మరి. లేదు బావా, నాకు కోపం, పగ, ఈర్ష్య ఇలాంటివి ఎవరి మీద లేవు, రావు కూడా. ఎలాంటి సందేహం పెట్టుకోక చెప్పు. ఆనంద్ వస్తే టాపిక్ మార్చాలి. పృథ్వీధర్ ఆర్తన. ముందు మొదలుపెట్టు. ప్రజ్ఞ, నేను ఓడిపోయాను, దెబ్బతిన్నాను. నా మనస్సు పూర్తిగా చితికిపోయింది. మిగిలిన జీవితమైనా తృప్తిగా బతకాలంటే నువ్వు నాకు తోడుగా ఉండాలి. నా విషయం సరే, ఈరోజు కూడా అమ్మా నాన్నలు నిన్ను కోడలిగా చేసుకోనందుకు నిధి కోల్పోయినట్లు బాధపడుతున్నారు. ఆనంద్ను వదిలేసి నాతో వచ్చేయి. నిన్ను అణువంత కూడా కష్టపెట్టను. మహారాణివై రాజ్యం చేద్దువు. ప్లీజ్, నీ సాహచర్యంలో నా ఈ దౌర్భాగ్యపు భావను చక్కదిద్దవా? చిన్న స్వరంతో కేవలం ప్రజ్ఞకు మాత్రమే వినిపించేలా హృదయ వేదన వ్యక్తపరిచాడు. ప్రజ్ఞ మహామేధావిలా వింటూ ఉన్నది. తిట్టి అరిచి బయటికి గంటలేదు. మళ్ళీ అన్నాడు, నువ్వు గాని నాతో రాకపోతే ఓకే, కానీ నా కోసం వేరే సంబంధాలు చూసే పెత్తనం పెట్టుకోవద్దు. ఇలాగే నీ జ్ఞాపకాలతో చెప్పాల్సిన మాట చెప్పాడు. ఇప్పుడు చాలా రిలీఫ్గా ఉంది. కానీ వినాల్సిన జవాబు సస్పెన్స్, ఏదో తమాషా, కొత్త ఫీలింగ్. బావా, నా సంసారంలో నాకు ఏం తక్కువైందని నేను నీ వెంట రావాలి? నా వైవాహిక జీవితంలో ఏ ఒక్కరోజు కూడా మా వారు నన్ను బాధపెట్టలేదు, హింసించలేదు. నీ గురించి కూడా తెలుసు. అయినా ఎన్నడూ అనుమానించలేదు, వేధించలేదు. ఆనంద్ ఫ్యామిలీ వాళ్ళందరూ నన్ను అపురూపంగా చూస్తారు చెబుతోంది ప్రజ్ఞ. పృథ్వీధర్ వినాలనుకున్నది వేరు. సూపర్ మార్కెట్ బిజినెస్ చూసుకుంటూ పిల్లల పెంపకం, చదువులు, మా వారి సహృదయత, పసిపిల్లల బాల్యంలోని ముద్దు చేష్టల ఆనందంలో నా మనస్సు నుండి నువ్వు పూర్తిగా సమసిపోయావు. ఎంత చెవులు రిక్కరించి విన్నా వినసొంపు మాటలు లేవు పృథ్వీధర్కు. భార్యగా తల్లిగా అన్ని కోణాల్లో మా దాంపత్యం సుఖ సంతోషాలతో ఉంది. మా భాగ్యానికి పిల్లలు క్రమశిక్షణలో, విద్యలో మంచి దారిలోనే ఉన్నారు. మా వారు నాకు కనిపించే దేవుడు. ప్రజ్ఞ ఇచ్చే లెక్చర్ బోర్ కొడుతోంది.
మనం సుఖపడ్డం అనేది మన ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. అంతేగాని సైన్స్ ల్యాబ్లో మాదిరి ఏదో ఘన పదార్థానికి మరేదో ద్రవ పదార్థం కలిపితే ఇంకేదో వాయు పదార్థం ఏర్పడుతుందని జీవితాన్ని అదే పంధాలో నడవాలంటే కుదరదు. మనిషి మనిషిగా దగ్గరకు తీసి ఆప్యాయత పంచుకుంటే బంధం నిలుస్తుంది. నేను కాకుంటే వేరే ఎవరినో పునర్వివాహం చేసుకోను అనే మూర్ఖత్వపు మాటలు మానేయి. అయినా నీ జీవితం నీ ఇష్టం చెప్పింది ప్రజ్ఞ. ఓకే, నేను వెళ్తాను లేచాడు. నీతో నేను రావాలని వస్తానేమో అనే ఆశ ఆశ కాదు, నీ పిచ్చి ఊహ ఇతర ఏ వివాహిత స్త్రీ పట్ల రానీకు. వచ్చాయంటే నీలో అనారోగ్యం చోటు చేసుకున్నట్లే. ప్రజ్ఞ కూడా లేచి నిలబడింది. రాత్రి భోంచేసి వెళ్ళు అంది. వద్దు, నేను వెళ్ళాలి. బావా, మా వారితో చెప్పి వెళ్ళు. నువ్వు దేవుడనే వ్యక్తి నాకు దయ్యంలాగా కనపడుతూ ఉంటే ఎలా చెప్తాను? ఇదే నీ తప్పు. ప్రతి వ్యక్తిని నెగటివ్గా చూస్తావు. అయినా ఇలా కలుస్తున్నట్లు అత్తకు మామకు తెలుసా? తెలుసు. నేను వాళ్ళ నుండి ఎప్పుడూ ఏదీ దాచలేదు అన్నాడు పృథ్వీ. ఎవరో ఒక వ్యక్తి వచ్చి సౌభాగ్య అత్తను అన్నీ వదిలేసి తనతో వచ్చేయమంటే ఆ వ్యక్తి సుఖ సంతోషాల కోసం వెళ్తుందా? చొరక తగిలించింది ప్రజ్ఞ. ఎక్కువగా మాట్లాడకు, మాటలు మంచిగా రాని. మా అమ్మను చీప్ చేస్తావా? ముక్కు మీది కోపం నోటంటా పలికింది. నేనేమన్నాను? ఇక్కడ చీప్ ఏమిటి? మా వారిని నువ్వెలా విలన్ అనుకుంటున్నావో అలాగే మా పిల్లలు కూడా నిన్ను అలాగే అనుకుంటే? కానీ అనుకోరు. మేము అందరి గురించి మంచిగానే ఆలోచిస్తాం. బుర్ర వేడెక్కి తిరస్కారాన్ని ఎదుర్కొనే ఓపిక లేక పృథ్వీ లేచి బయటకు నడిచాడు. ఇంకా ఉంది కల్పతరువు ధారావాహిక చివరి భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.